మీరు ఎప్పుడైనా ఊహించారా, విమానం ఒక్కసారి టేకాఫ్ అయితే తిరిగి రావటం సాహసం లాంటిది. అదే ఒక ఉద్యోగం అయితే, ఫర్ సపోజ్ మీ టేబుల్ మీద ఇరవై ఐదు లక్షల చెక్ బుక్ ఉంది, కానీ సంతకం పెట్టే ముందర మీరు బ్రతుకుంటారో లేదో ఎవరికీ తెలియదు. అదే మెక్సికోలోని Narco Pilots జీవితం. వాళ్ళు ఎగిరే ఈ విమానం టూరిజం కోసం కాదు, మరి దేనికోసం అంటే డ్రగ్స్ కోసం. ఈ విమానాల్లో ప్రయాణికులు ఉండరు, ఉండేది ఒక్క ప్రాణం, పైలట్. అది ఎయిర్పోర్టు కాదు, అది అడవి మధ్యలో మట్టి మీద వేసిన నేరుగా వెళ్లే మార్గం. రాత్రిపూట ఎటువైపు చూసినా చీకటే. వీళ్ళు డ్రగ్స్ ని తీసుకొని రేడార్స్ కి కనిపించకుండా ఒక చోట నుంచి మరొక చోటకి డెలివరీ చేస్తూ పోలీసులకి కనిపించకుండా ఎగిరి డెలివరీ చేసి తిరిగి రావాలి. అలాగే వీళ్ళు డెలివరీ చేసే టైంలో ఒక చిన్న తప్పు చేసినా సరే, అంటే మనీ తక్కువైనా లేదా డ్రగ్స్ కొన్ని కిలోల తక్కువైనా సరే, వీళ్ళని వెంటనే గన్ తీసుకొని కాల్చి పడేస్తారు. అంత దారుణం అన్నమాట. ఒక పైలట్ ఏం చెప్తున్నాడంటే, విమానం టేకాఫ్ అయ్యేటప్పుడు అది బాగుందా లేదా మాకు అనవసరం, మాకు డబ్బే దారి, ప్రాణం కంటే ఎక్కువగా మాకు డబ్బే ముఖ్యం అని చెప్పాడు. వీళ్ళు సాధారణమైన పైలట్లు కాదు, ఇవి చావుకి రాసే జీవిత చివరి ఒప్పందాలు. ఈ పైలట్స్ రేడార్స్ కి కనిపించకుండా కింద నుంచి పోనిస్తారు. అలాగే పోలీసులకి కనిపించక ముందే మాయమైపోతారు. వీళ్ళకి సేఫ్ ల్యాండింగ్ అంటే ఒక అదృష్టం లాంటిది. అదే ల్యాండింగ్ మిస్ అయితే లైఫ్ మిస్. ఇది హాలీవుడ్ కాదు, బాలీవుడ్ కాదు, ఇది గాల్లో నరికే నరకయాత్ర. This is real incident. ఇలాంటి మరిన్ని ఇన్ఫర్మేటివ్ కంటెంట్ కోసం మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి.